తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
అయితే మ్యారేజ్ అయ్యి ఎన్ని మంత్స్ అవుతుంది?
మ్యారేజ్ అయ్యి 3 మంత్స్ అవుతుంది.
3 మంత్స్. 3 మంత్స్లో ఏమన్నా గొడవ అయిందా?
మా ఇద్దరి మధ్యలో గొడవ అయినా కూడా ఇద్దరం అండర్స్టాండింగ్లో ఉంటాము.
అంటే ఏ విషయంలో గొడవ అవుతుంటుంది అవుతే?
అయితే నా వల్లనే. నేనైతే ఎప్పుడు గొడవ పడ ఈమెతో, అస్సలు నేను గొడవ పడా. ఎందుకంటే ఈమె అందరినీ వదిలేసుకొని నా దగ్గరకు వచ్చింది. ఈమెతో ఇప్పుడు నేను గొడవ పడ్డా అనుకో, ఈమెకి ఇక్కడ ఎవరు లేరు, ఈమె ఎవరు చెప్పుకోలేదు అట్లా అని చెప్పి నేనే ఈమెకు ఓదార్స్తా. గొడవ పడ్డా కూడా ఈమె ఒకవేళ గొడవ పడతా నాతోని, నేనే వెళ్ళి ఓదార్స్తా. పోనీ వద్దు, సరే సారీ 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 అని చెప్పి నేనే 100 సార్లు సారీ చెప్తా. ఎందుకంటే నాకు ఈమె తప్ప నాకు ఎవరు లేరు, నా తప్ప ఈమెకు ఎవరు లేరు. సో అట్లా అని చెప్పి ఇద్దరం ఒక అండర్స్టాండింగ్తో ఉంటాం.
మొత్తానికైతే నీ వల్లనే గొడవలు అవుతాయి.
నా వల్ల నేను ఏదో ఒక కోతి పని చేస్తాక ఇంట్లో, ఏదో ఒక కోతి పని చేస్తాను నేను.
ఆ!
అంటే ఏంటి ఎగ్జాంపుల్?
నేను ఉంటే ఈమెకు నచ్చని పని ఏదో ఒకటి చేస్తా ఉంటాను.
అదే ఒకటి చెప్పురాదా?
ఇట్లనే ఇగ ఏదన్నా ఒకటి చిన్న చిన్న పనులు ఏవేవో చేస్తుంటాడు. నాకు నచ్చని పనులు చేస్తాడు అట్లా.
నచ్చనివి ఏంటి?
అంటే మరీ అట్లయితే ఏం లేదు, బ్యాడ్ అయితే ఏం చేయను.
అంటే అప్పుడప్పుడు నాకు చెప్పకుండా ఫ్రెండ్స్‌తోని వెళ్ళిపోతాడు.
ఇంట్లోనే
అంటే అట్లా. నాకు చెప్పకుండా ఇప్పుడు నేను వస్తున్నా 2 మినిట్స్ వస్తున్నా అని చెప్పి 2 అవర్స్ తర్వాత వస్తాడు అట్లా.
2 అవర్స్ ఎప్పుడు గ్యాప్ తీసుకోవాలి.
తీసుకున్నాం.
ఓకే. మీ అంటే లవ్ రిలేషన్షిప్ 3 ఇయర్సా 2 ఇయర్సా?
2 ఇయర్స్.
2 ఇయర్స్లో లాంగ్ డిస్టెన్స్లో ఎన్నిసార్లు కలిసి ఉంటారు? నాకు తెలిసి 1 ఇయర్కి ఒకసారి అన్నారు కదా, 2 టైమ్స్ కలిసారు. 2 టైమ్స్ కలిసారు.
1 ఇయర్కి ఒకసారి అంటే వీళ్ళు వస్తే ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తే ఒక 1 మంత్ వరకు ఇక్కడనే ఉంటారు.
ఆ!
ఆ 1 మంత్లో నేను 3 టైమ్స్ కలిసేవాడిని, తర్వాత కలవకపోతుండే. అసలు ఈమెను చూడాలంటే నాకు ఇట్లా ప్రాణం కొట్టుకుంటుండే, ఈమె కనిపిస్తే చాలనుకుంటుండే. నేను ఉండేది బోరబండ, అక్కడ నుంచి హోల్ సిటీ దగ్గర దాకా నా దగ్గర వెహికల్ ఉండకపోతుండే. మెట్రోలో వస్తుంది, మెట్రో అంటున్నా, ఎంఎంటీఎస్లో వస్తుండే. ఎంఎంటీఎస్లో ట్రైన్ దిగి అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చి మేము కలుస్తుండే. ఒక బ్రిడ్జ్ దగ్గర చూసి ఒక్కోసారి చూస్తే చాలని వస్తుండే అక్క అంత దూరం నుంచి నేను ఈమెను చూడడానికి.
ఓకే,
ఒక 3 డేస్ అట్లా కలిసినాం. దాని తర్వాత ఇంకా నా దగ్గర బండి లేదు. ఒకరోజు నా ఫ్రెండ్ బండి తీసుకొని వచ్చిన, నేను వాడు కూడా వచ్చిండు. ఆ ఫ్రెండ్ నేను వస్తే కేఎఫ్సీకి అది చెప్పి నా కేఎఫ్సీకి వెళ్ళినాం. అట్లా
అట్లా జరిగిపోయింది మొత్తానికి. నీకు లవ్ చేసినప్పుడు బండి లేకుంటుండే కదా, ఇప్పుడు పెళ్లి చేసేసరికి ఏమున్నాయి మరి?
బండి ఉంది. ఇప్పుడైతే ఆ బండి కూడా నాకు ఎట్లా వచ్చిందంటే, మేమిద్దరం ఉండే దగ్గర ఒక అన్న చూసిండు మమ్మల్ని, అమరన్న చూసి నన్ను గుర్తుపడతాను.
అమరణ.
ఇంట్లో నేను డైలాగ్స్ కొడతా కదా, నా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసిండంటే అన్నకు ఒక షోరూమ్ ఉంది అమరేందర్ మోటార్స్ అని చెప్పి. సో అన్న నాకు ఏం చేసిండు, మీ ఇద్దరు నడుచుకుంటే ఎందుకు తిరుగుతున్నారు తమ్ముడు అని చెప్పి నాకు ఒకరోజు పిలిచి మాట్లాడింది నా ఒక్కరిని. అయితే నీకు బండి ఇస్తాను నువ్వు తీసుకెళ్ళు అని చెప్పని అన్నాడు. అంటే డౌన్ పేమెంట్ ఏం కట్టకు, బండి ఇచ్చేస్తాను నువ్వు తీసుకెళ్ళు, ఫైనాన్స్ కట్టుకో, ఇప్పుడు బండి లేదు కదా మీ ఇద్దరు అట్లా నడుస్తుంటే నేను చూడలేకపోయినా అని చెప్పి అన్న మాకు వెహికల్ ఇచ్చేయండి.
ప్రజెంట్ ఏం చేస్తున్నావు మరి?
ప్రజెంట్ అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఇంకా యూట్యూబ్ రెండు నడిపిస్తున్నా.
ఇన్స్టా, యూట్యూబ్. ఇన్స్టా నుంచి 1 మంత్కి ఎంత వస్తుంది మీకు
వన్ చెప్పాలి మాకు, డిపెండ్స్ ఆన్ ప్రమోషన్స్.
ప్రమోషన్? అంటే దాదాపు అంటే ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్ 50 అంటారు, ఒక్కొక్కసారి 60 అంటారు కదా.
ప్రమోషన్ ఒకటి నేను డిమాండ్ చేసేది 10 డిమాండ్ చేస్తా. ఒకవేళ వాళ్ళు 6కి వస్తారు, 7కి వస్తారు. ఒకవేళ నాకు లేని టైంలో నేను ఏం చేస్తా, 4000కి కూడా చేస్తా. ఎందుకంటే ఈమెకి నేను తినాలన్నా ఈమెకి తినాలన్నా నేను కష్టపడాలి. సో ఆ 4000 ఎందుకు వదులుకుంటా అని చెప్పి ఆ ప్రమోషన్ కంపల్సరీ నేను దాన్ని బ్యాక్ పోనీయకుండా ప్రమోషన్ కంపల్సరీ చేస్తాను నేను.
కానీ చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తారంటే ఒక ప్రమోషన్ రాగానే 15K చెప్పేసి లాస్ట్ అది 3 అయినా 2 అయినా చేస్తారు కదా.
చేస్తారు.
సిచ్యువేషన్స్ అలా ఉంటాయని.
సిచ్యువేషన్స్ అలా ఉంటుంది.
అంతేనా?
ఇప్పుడు నన్ను నమ్మొచ్చింది, ఈమె కడుపు ఖాళీ పెట్టలేను కదా అక్క నేను.
మరి ఏదైనా వర్క్ చేసుకోవచ్చు కదా, ప్రమోషన్స్ అనేది డిపెండ్ గా.
అదే చూస్తున్నా ఇప్పుడు కొంచెం కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి అక్క. ఎట్లా అంటే నాకు కొంచెం బ్యాక్ గొడవలు ఉండే, నేను పాత ఉన్నప్పుడు గొడవలు ఉండే, ఆ గొడవలు మళ్ళీ తీస్తారేమో అని చెప్పి నేను అందరికీ దూరంగా ఉంటున్నా. ఇప్పుడు అందరికీ దూరంగా ఉంటున్నా, అన్నిటికీ దూరంగా ఉంటున్నా. ఏ గొడవ చేస్తలే, ఎవరితో మంచిగా ఉంటలే. నేను ఈమె ఇద్దరం డైలీ పొద్దున్న లేసి ఈమెను చూస్తా, రాత్రి పడుకుంటప్పుడు ఈమెను చూసి పడుకుంటా అంతే. రాత్రి పడుకుంటప్పుడు ఈమెను చూసి పడుకుంటా అంతే. ఇంకా ఎవరు వద్దు అని చెప్పి అందరికీ దూరంగా ఉంటున్నా అక్క. ఎందుకంటే నాకేమన్నా అయిందనుకో నన్ను నమ్మొచ్చిన ఆమె బాధపడుతుంది. ఈమెను బాధ పెట్టాలంటే అసలు నా మనసు ఒప్పదు.
మీ ఇంట్లో ఏమనట్లే, ఆయన ఏం పని చేయడు ఎందుకు నీకు పెళ్ళి అని?
అంటే అంటారు ఏంటంటే వాళ్ళకి తెలియదు కదా ఇట్లా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ దాని గురించి ఏం తెలియదు వాళ్ళకి. అంటారు ఏంది అంటే ఇప్పుడు మాట్లాడట్లేదు ఓవర్ టు బి హానెస్ట్ మా పేరెంట్స్.
అవునా?
ఎవ్వరు మాట్లాడట్లేదు. అంటే ఇట్లా వచ్చేసినా కదా వాళ్ళకి తెలియకుండా వచ్చేసిన ఎవరైతే ఇప్పుడు మాట్లాడతలేరు. మమ్మీ డాడీ అక్క చెల్లి ఎవ్వరు మాట్లాడతలేరు.
3 మంత్స్ నుంచి ఎవరు కాల్ మెసేజ్?
ఏం లేదు.
నువ్వైనా ట్రై చేసావా?
నేను చేస్తే మళ్ళా మా మమ్మీని అంటారు కదా, ఒకవేళ మా మమ్మీ నాతో మాట్లాడినా కానీ ఉంటారు కదా ఇట్లా రిలేటివ్స్, వాళ్ళు తిడతారు. అందుకే ఎవ్వరు మాట్లాడతారు.
అదే నీ సపోర్ట్ వల్లనే ఇంత చేసింది అంతే.
అట్లా నేను కూడా ఎప్పుడు ట్రై చేయలే. అంటే ఇట్లా అన్నోన్ నంబర్స్ వస్తాయి కదా అనిపిస్తుంది మమ్మీ కాల్ చేస్తుందేమో అని చెప్పి, కానీ వాళ్ళు ఎవరో కంపెనీస్ వాళ్ళు కాల్ చేస్తారు కదా అట్లా.
మమ్మీని పేరెంట్స్ని బాగా మిస్ అవుతున్నావు అయితే?
చాలా చాలా మిస్.
ఒకవేళ ఈ ఇంటర్వ్యూ చూస్తే వాళ్ళు?
చూస్తే ఏం లే, వీడియోసే చూస్తున్నారు కదా, ఇంటర్వ్యూ చూసినా వాళ్ళకి ఇప్పుడు ఏం లేదు.
ఆహా, ఇప్పుడు నువ్వు వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు కదా, ఒకవేళ చెప్పాలనుకుంటే ఏం చెప్పుకుంటావు?
ఏముండదు. ఏం చెప్తా, ఏం లే, I miss you అంతే, ఇంకేం చెప్పలేను నేను వాళ్ళకి.
అంతే అంటావు. ఓకే, మీ మమ్మీతో బాండింగ్ ఎలా ఉంటుంది?
చాలా మంచి, అంటే డాడీతో కన్నా ఎక్కువ మమ్మీతో ఉంటుండే నాకు ఎక్కువ. అంటే బాండింగ్ అంటే మంచిగా షేర్ చేసుకుంటుండే మమ్మీతో నన్ను.
అదే ఇంటర్వ్యూ చూస్తుంది అనుకో, మమ్మీ ఉందనుకో, ఏం మాట్లాడతావు? పర్లేదు పర్లేదు.
అంటే ఏం చెప్పలేను నేనైతే ఇప్పుడు. మళ్ళీ వాళ్ళని అంటే
ఎమోషన్ చేయలేను అని అంటావా? నీ ఎమోషన్ నువ్వే లోపల పెట్టేసుకుంటావా?
వాళ్ళని యాక్సెప్ట్ చేసిన తర్వాతనే వాళ్ళకి ఏమన్నా చెప్తా, కానీ ఇప్పుడైతే.
నువ్వు ఒక్కటేనా ఇంట్లో, ఇంకెంతమంది?
లే, ఇంకా అక్క చెల్లి ఉంది.
అక్క చెల్లి వాళ్ళు మ్యారీడా?
లే.
ఓకే, నువ్వు మిడిల్.
ఎస్.
వాళ్ళ నుంచి కూడా కాల్స్, మెసేజ్, వాట్సాప్లో స్టేటస్లు అన్నిట్లో బ్లాకా?
ఏం లేవు. అన్నిట్లో బ్లాక్.
నువ్వు ఇక్కడ వచ్చేసినావు అని వాళ్ళకి ఎట్లా ఇన్ఫర్మేషన్ తెలుసు?
అంటే నేను వచ్చేసినా కదా, అంటే ఎట్లా అంటే మార్నింగ్ నాది కాలేజ్ ఉండే అని చెప్పిన. అంటే 6 o'clockకి అక్కడికి వెళ్ళిన. అంటే మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నా, నేను వస్తా ఒక 3 o'clock వరకు అంటే ఫ్లైట్ బుక్ చేసుకున్నాను నేను హైదరాబాద్కి. ఫ్లైట్ బుక్ చేసుకొని నేను వాళ్ళకి కాలేజ్ అని చెప్పేసి ఫ్లైట్ ఎక్కేసి హైదరాబాద్కి ల్యాండ్ అయిపోయినా. అయిన తర్వాత ఈయన పికప్ చేసుకోవడానికి వచ్చినాడు. ఈయనకి చెప్పిన, ఈయనకి అప్పటి వరకు తెలియదు నేను వస్తున్నా అవన్నీ అని చెప్పి.
మా
ల్యాండ్ అయిన తర్వాత నేను ఇట్లా నేను పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చేసిన, నన్ను ఇక్కడికి పికప్ చేసుకొని రా అంటే ఈయన వచ్చి తీసుకొని వెళ్ళి ఇంకా ఆ రోజు
ఆ సిచ్యువేషన్ ఎట్లా అంటే నా దగ్గర పైసలు లేవు, ఏం లేవు అక్క నా దగ్గర. నిజానికి చెప్పాలంటే నా దగ్గర అప్పుడు 2000 ఉండే. ఆ 2000తో నేను ఈడ మ్యారేజ్ చేసుకోవాలి ఏమని ఒక గుడి దగ్గర మ్యారేజ్ చేసుకున్నాం. ఆ గుడి దగ్గరికి వెళ్తే కూడా మళ్ళీ ఇంకా పంతులు డిమాండ్ చేస్తున్నాయి, పంతులు కూడా కాదు డిమాండ్ చేస్తున్నాయని ఎంత 2,000 3,000 ఉన్నాయి 2000.
ఉన్నాయి 2000
అయితే ఇట్లాంటి సిచ్యువేషన్లో నేను ఒక అడ్వకేట్కి కాల్ చేసిన, అన్న ఇట్లా గుడి దగ్గర మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాం, అది వర్తేనా అని అడిగిన. అయితే ఆయన ఏమన్నాడంటే గుడి దగ్గర మ్యారేజ్ చేసుకుంటే దేవుడి పెళ్ళి, దానికి ఎలాంటి ఉండదు, మ్యారేజ్ చేసుకోవచ్చు అన్నాడు. సో నేను ఎట్టి వెయిట్ చేయకుండా ఈమెను తీసుకుని వెళ్ళిపోయి గుడి దగ్గర తాళి కట్టేసిన. దాని తర్వాత 3 days దాచుకున్నాం.
అంటే మా ఇంటి వాళ్ళకి నేను వచ్చేసిన కదా, వచ్చేసిన సాయంత్రం తెలిసిపోయిందంట ఇట్లా ఇట్లా అని చెప్పి. తెలిసిపోతే వాళ్ళు ఏం చేసిర్రు కనుక్కున్నారు. అంటే ఇలా ఫ్రెండ్ ఒక ఆయన ఏం చేసిండు ఫోటో తీసి స్టోరీ పెట్టి నన్ను మెన్షన్ చేసిండు. మా అక్క దగ్గర నా ఐడి ఉంటుంది, లాగిన్ ఉంటుంది.
ఇన్స్టా లాగిన్ ఉంటుంది.
ఆమె చూసేసింది, మమ్మీ ఇట్లా ఇట్లా ఆమె ఆడికి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని అది ఇది అంటే వాళ్ళకి తెలిసిపోయింది. వచ్చేసినారు నెక్స్ట్ డేనే వచ్చేసారు ఫ్లైట్ బుక్ చేసుకుని వాళ్ళంతా వచ్చారు. 3 days అంటే మేము పెళ్లి చేసేసుకున్నాం కానీ మాకు సర్టిఫికేట్ లేదు పిఎస్కి వెళ్ళేటప్పుడు.
ఆర్య సమాజ్లో చేసుకుంటే అయిపోతుండే కదా,
ఆర్ఎస్ఎంఆర్ లేదన్నారు మేము,
అది ఇప్పుడు
ఇప్పుడు లేదా?
ఏమో అంటున్నారు.
ఆర్ఎస్ఎంఆర్ సర్టిఫికేట్ ఇస్తలేరు అని చెప్పని అన్నారు. సో నేను రిజిస్టర్ మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం 3 days నేను ఎట్లా అంటే ఒక టోపీ పెట్టుకొని ఈమెను వదలకపోతుండే, ఈమె చేయి పట్టుకొని ఆటోలో.
దాచుకొని తిరుగుతున్నాం మేము.
అప్పుడు మాకు ఒక దేవుడు లాంటి అన్న పేరు చెప్పొద్దు కానీ ఆ దేవుడు లాంటి అన్న మా మ్యారేజ్ చేసిండు. ఇంత మనీ తీసుకో, మ్యారేజ్ చేసుకో, ఫస్ట్ నువ్వు సెట్ అయితే అవ్వు, దాని తర్వాత నీకు మనీ ఉన్నప్పుడు నాకు ఇవ్వని అన్నాడు. ఈమెను తీసుకెళ్ళి ఆ సర్టిఫికేట్ మ్యారేజ్లో మాకు మళ్ళీ ఇంకా నా ఫ్రెండ్స్ అందరు సపోర్ట్ చేసి అప్పుడు మళ్ళీ వేరే నెంబర్ తీసుకొని నా ఫ్రెండ్స్కి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి నా మ్యారేజ్ చేయడం జరిగింది. 3 days మేము కుక్కల్లా ఉంటారు, ఎక్కడ పడుకోవాలో తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు. సో అట్లాంటి టైంలో నాకు
ఒకరోజు వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, ఒకరోజు అక్కడ దాచుకొని దాచుకొని ఇలా ఉంటుండే.
దొరికితే ఒకవేళ సర్టిఫికేట్ లేనప్పుడు దొరికినామనుకో తీసేసుకుంటారు, ఈమెను తీసుకొని వెళ్ళిపోతారు.
తీసుకెళ్తారా?
ఈమెను తీసుకొని వెళ్ళారు అనుకో నేను హనీమూన్ పోవాలి, ఇంకా హనీమూన్ జైలు వేస్తారు కదా మేము. అట్లనే హనీమూన్ వేసేస్తారని చెప్పి ఈమెని వదలకుండా నేను ఎక్కడ ఉంటే అక్కడ, ఏడ కూర్చుంటే అక్కడ అన్నీ కూర్చున్నా, ఈమెను పట్టుకొని కూర్చున్న సర్టిఫికేట్ వచ్చేంత వరకు 3 days కంటికి నిద్ర లేకుండా తిరిగినా మేము. నేనైతే
తిండి తిప్పలు ఏం లేకుండా.
నువ్వు మీ ఇంట్లో చెప్పపోయినావు మరి?
మా ఇంట్లో నేను చెప్పినా, ఇంట్లో అంటే ముందు నుంచి తెలుసు మేము ఇద్దరం రిలేషన్స్ అని, కానీ మ్యారేజ్ అని చెప్పి తెలియదు.
నేను వచ్చాను కదా వీళ్ళ ఇంటికి ఒకప్పుడు.
ఏమైనా ఏ తల్లిదండ్రులు ఒప్పుకుంటారు చెప్పండి ఇట్లా మ్యారేజ్ చేసుకుంటా అంటే. ఇప్పుడైతే కొంచెం మమ్మీ వాళ్ళతో మాట్లాడుతున్నా, కొంచెం సపోర్ట్గా అయితే నాకు నిల్చున్నారు వాళ్ళు. ఏమన్నా మనీ కావాలన్నా కూడా ఫోన్ చేయగానే మమ్మీ అయితే నాకు 100% సపోర్ట్ చేస్తుంది.
ఇప్పుడు మీరు ఇద్దరు ఇండిపెండెంట్గా ఉంటారు, మీ ఫ్యామిలీ కాదు అటు మీ ఫ్యామిలీ కాదు,
అందరికీ దూరంగా ఉంటున్నాను.
ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ మీద బతికేస్తున్నారు అయితే, అంతేనా? ఇప్పుడు హ్యాపీయేనా?
ఇప్పుడు కొంచెం హ్యాపీ.
కొంచెం 3 months అయ్యింది.
ఏ ప్రమోషన్ వచ్చినా, ఏ ప్రమోషన్ 3000 ఉండని, 8000 ఉండని, యూట్యూబ్ది 15,000 అయినా ఉండని, కంపల్సరీ మీకు చెప్తా. ఈమెకి ఎందుకు చెప్తా అంటే ఈ ఫేస్లో నేను స్మైల్ చూడడానికి. 15,000 వస్తున్నాయి, 8,000 వస్తున్నాయి, 3,000 వస్తున్నాయి అనగానే ఈమె ఫేస్లో స్మైల్ వస్తా. ఆ ఒక్క స్మైల్ చాలనుకుంటా ఒక రోజు మొత్తానికి. అట్లా ఒక 10 days promotion చేయగానే 6,500 రూమ్ రెంట్ పక్కన పెట్టేసుకుంటా. అనుకోని అసలు నేను ఈ సిచ్యువేషన్కి వస్తాను.
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఓకే కదా అంతా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఓకే.
ఇంకేమన్నా మిస్ అవుతున్నావు పేరెంట్స్ని, ఫ్యామిలీని?
పేరెంట్స్ ఎవరిని మిస్ అవుతారు. నాకు ఒకటే బాధ, నేను వీళ్ళ ఇంట్లో కానీ ఈమెకి దూరం చేసిన అని.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి దూరం చేసినావు, నువ్వు దూరం అయినావనా? ఏం కాదు, మీరు సెటిల్ అయితే వాళ్ళందరూ వచ్చేస్తారు. ఇంకా 3 months కదా అయింది, 3 years అవ్వని దాన్ని, అంతేనా?
నాకు ఇంకా ఈమె అప్పుడప్పుడు కొట్లాడుతుంది, చిన్న చిన్న విషయాల గొడవ పడుతుంది. నేను ఏమనుకుంటా అంటే ఈమె నాకు దూరం అయిపోతుందేమో అని భయం వేస్తుంది.
అది మీ ఇద్దరికి ఉండాలి అండర్స్టాండింగ్.
నాకు అనిపిస్తే అట్లా గొడవ చేస్తుంది ఈమె. నాకు ఎవరున్నారు చెప్పండి, నాకు ఎవరు లేరు, అందరు నోట్లు వేసుకొని నేను కూడా ఉంటున్నా ఈమెతోనే. ఈమె నాకు దూరం అయిపోతుంది ఏమో అని భయం వేస్తుంది. నాకు మాటలు కూడా వస్తలే అసలు first of all.
Okay, control control. Okay, మీ జర్నీలో బెస్ట్ మూమెంట్ ఏమైనా ఉందా?
బెస్ట్ మూమెంట్ నా జర్నీలో బెస్ట్ మూమెంట్ లేదు, కానీ నేను ఎదుగుతున్నప్పుడు నన్ను తొక్కేద్దామన్న వాళ్ళే ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో నేను ఎదిగేటప్పుడు నాకు అప్పుడు 640 ఫాలోవర్స్ నాకు. అయితే నేను రీల్స్ చేయడానికి వెళ్ళినుండే, ఈమె అప్పుడు నాకు పరిచయం లేదు. వెళ్తే అక్కడ నా దగ్గర ఫోన్ లేదు. నా బోరబండ నుంచి కూకట్పల్లి దగ్గర దాకా నేను చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళేవాడిని. వీడియోస్ తీయండి వీడియోస్ అంటే ఇప్పుడు మీ అన్న దగ్గర ఐఫోన్ ఉంటుంది, ఒక వీడియో తీయండి ఒక వీడియో తీయండి అని చెప్పి. మళ్ళీ వీడియో తీసిన తర్వాత వాళ్ళు ఎడిటింగ్ అయిపోయిన తర్వాత 5:36కి నాకు ఫోన్ ఇస్తారు. నాకు ఎడిటింగ్ రాదు, ఎట్లా చేసుకోవాలో నాకు తెలియదు. అన్న కొంచెం చెప్పండి అన్న ఎట్లా చేసుకోవాలో, వాళ్ళు బతిమలాడుతుండే. వాళ్ళు ఏం చేస్తుండే చేసిస్తుండే, ఒకసారి చేయకపోతుండే. మళ్ళీ నేను వేరే అన్నకు మా ఇంటి దగ్గర అన్నకు నంబర్ తీసుకొని పేపర్ మీద రాసుకొని అన్నకి డాక్యుమెంట్ చేస్తుండే వీడియో. అన్న దగ్గరికి వెళ్ళి మళ్ళీ అన్న ఇన్స్టాగ్రామ్ ఐడి నుంచి పోస్ట్ చేస్తుండే.
ఇంతగానో మా ప్రాసెస్.
ఎవరు సపోర్ట్ చేయలేదు మ్యామ్ నాకైతే.
రీల్స్లో కూడా ఇంత కష్టపడ్డావు అయితే నువ్వు.
ఓకే, మరి ఎప్పుడు కొనుక్కున్నావు ఫోను?
ఫోన్ కూడా ఈమె వచ్చే ముందు బండి అమ్మేసుకొని కొనుక్కున్నా.
ఈ 3 మంత్స్ బ్యాకే?
అప్పుడు బండి అమ్మేసుకొని కొనుక్కున్నా.
నీ దగ్గర ఫోన్ లేకపోయినా కానీ 1 lakh followers ఉన్నారు కదా.
3 మంత్స్ బ్యాక్ కాదు, ఒక 8 మంత్స్ బ్యాక్ బండి అమ్మేసుకొని కొనుక్కున్నా. ఎందుకంటే అప్పుడు నాకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు. మా బండి ఎట్లయినా కొనుక్కుంటా తర్వాత, ఫస్ట్ అయితే
దాని నుంచి మనకి ఇన్కమ్ ఎంతో అంత వస్తుంది.
ఇన్కమ్ వస్తుంది. అప్పుడు 10,000 20,000 ఫాలోవర్స్ పెరుగుతున్నారు నాకు. సో దీంట్లో మనీ వస్తుంటే నేను అనుకున్నా దీంట్లో బండి కొనుక్కోవచ్చు అని చెప్పి కొన్ని పైసలు పక్కన దాచిపెట్టుకొని మళ్ళీ ఇంకా బండి సేల్ చేసేసుకొని ఫోన్ కొనుక్కున్నా. ఫోన్ కొనుక్కొని యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేసుకున్నా. ఆ యూట్యూబ్ ఛానల్లో మంత్లీ ఒక 15, 12 అట్లా వస్తుంది.
ఎన్ని మంత్స్కి మానిటైజేషన్ అయింది? 1 మంత్కి అయిందా?
నేను అప్పుడు ట్రెండింగ్లో ఉన్నప్పుడు ఒకటే వీడియోకి మౌంటేషన్ అయిపోయింది నాకు. ఒకటే వీడియోకి మౌంటేషన్ అయిపోయింది నాకు. అప్పుడు నాది ఇప్పుడు కూడా ఉంటుంది నా ఛానల్లో ఫస్ట్ వీడియో అదే. ఆ ఒక్క డేలోనే నాకు 180 170 వ్యూస్ వెళ్ళిపోయింది ఒక్క వీడియో. అప్పుడే మౌంటేషన్ అయిపోయింది, అప్పుడే సబ్స్క్రైబర్ కూడా వచ్చేసి. నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెడుతుండే ఇట్లా పెట్టుకొని, హలో గైస్ అందరికీ నేను ఇప్పుడే యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేసిన, దాని లింక్ ఇక్కడ పెట్టేసిన, ఓపెన్ చేయండి ప్లీజ్ అని చెప్పి అలాగే చెప్తుండే.